హైదరాబాదు అలాగే విజయవాడ ఈ హైవే మీద, జాతీయ రహదారి మీద ప్రయాణం చేసే ప్రయాణికులకు మరికొన్ని వెసులుబాట్లు అయితే తీసుకురాబోతోంది ప్రభుత్వం. జాతీయ రహదారి ఇకపై హై సెక్యూరిటీ హైవేగా మారబోతోంది. దారి పొడవునా ఎక్కడ ఏం జరిగిందన్నది స్పష్టంగా తెలిసేలాగా డిజిటల్ అలాగే స్మార్ట్ రోడ్డు రూపుదిద్దుకోబోతోంది. ప్రధానంగా సోలార్ లైట్లు ఏర్పాటు చేయబోతున్నారు. రహదారి పక్కన భద్రతా బారికేడ్లు, వర్షపు నీటిని ఒడిసి పట్టేలాగా ప్రత్యేక ఏర్పాట్లు, రోడ్ల మధ్యలో మొక్కలతో పాటు వాణిజ్య వ్యాపార కార్యకలాపాలకు ఊతమిచ్చేలాగా ఈ రోడ్డు త్వరలో అందుబాటులోకి రాబోతోంది. అంటే కమర్షియల్గా కూడా మార్చే అవకాశం ఉంటుంది. ఈ రోడ్డు ప్రధానంగా ప్రస్తుతం 4 వరుసలతో ఉన్న ఈ రహదారిని తెలంగాణ పరిధిలోని మల్కాపూర్ వద్ద ఉన్న ఆందోళ మైసమ్మ ఆలయం నుంచి ఏపీలోని విజయవాడ వరకు, కనకదుర్గం గుడి వరకు 231.32 కిలోమీటర్ల మేర 6 వరుసలుగా విస్తరిస్తున్నారు. ఈ విస్తరణ పనులకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను ఇప్పటికే డిపిఆర్ని రూపకల్పన చేశారు. అయితే ప్రధానంగా దాని ప్రకారం హైదరాబాద్ విజయవాడ రోడ్డు విస్తరణ కోసం దాదాపు 10,391.53 కోట్ల రూపాయల వరకు నిధులు అవసరమవుతాయని అంచనా. వీటిలో నిర్మాణ వ్యయం దాదాపుగా 6,775.47 కోట్లు, వివిధ అవసరాలకు మరొక 3,616.06 కోట్లు కావాల్సి ఉంది అనేది అయితే తేల్చారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ప్రస్తుతం 4 వరుసలతో ఉంది. ట్రాఫిక్ పెరగడం, విజయవాడ వెళ్లేందుకు ఈ రోడ్డే కీలకం కావడంతో దీని విస్తరణకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విస్తరణతో పాటు రోడ్డును భద్రతా పరంగానూ పటిష్టం చేయాలని కూడా నిర్ణయించింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న పలు జాతీయ రహదారులను డిజిటల్ స్మార్ట్ హైవేలుగా మార్చేలాగా చర్యలు చేపట్టింది కేంద్రం. హైదరాబాద్ విజయవాడ హైవేని పూర్తి స్థాయిలో స్మార్ట్ రోడ్డుగా మార్చాలని కూడా నిర్ణయించింది. రహదారిపై అధునాతన సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలి. వాటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అనుసంధానించబోతున్నారు. మొత్తానికి చూసుకుంటే ఓవరాల్గా ఒక స్మార్ట్ రోడ్ హైదరాబాద్ టు విజయవాడ ఇప్పటికే గతంతో పోలిస్తే చాలా మెరుగైన రహదారిగా చెప్పాలి దాన్ని. ఇప్పుడు కంప్లీట్గా దాన్ని ఇంకా పెంచబోతున్నారు, లైన్లు పెంచబోతున్నారు, స్మార్ట్గా మార్చబోతున్నారు. సోలార్ లైట్స్తో పాటు ఎక్కడికక్కడ పూర్తిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాన్ని కంప్లీట్గా ఏఐకి అనుసంధానం చేయబోతున్నారు. దీంతో చాలా వరకు ప్రమాదాలను కూడా నివారించే అవకాశం కూడా ఉంటుంది.